వాటిక BRS ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎనభై ఐదు పిల్లర్లలో మేము కూడా పర్యటించాము. ఆ మూడు పిల్లర్లు మాత్రమే కుంగిపోయినాయి. అదే రోజు కూడా మీరు ప్రభుత్వం మొత్తం చేసి కూలిపోయింది, మొత్తం కూలగొడతామన్నారు. సంవత్సరం మీద ఆరు నెలలైంది, చెక్కు చెదిరిందా? ఎందుకు నీళ్ళు ఆపలేదు మీరు? కిందికి నీళ్ళు వరిసిండ్రు. నేను రేవంత్ రెడ్డి ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొత్తగా ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టినప్పుడు బాత్రూంలో చిన్న లీక్ అవుతుంది, బాత్రూమ్ రిపేర్ చేసుకుంటావా ఇల్లు మొత్తం కూలగొడతావా? బాత్రూమ్ రిపేర్ చేసుకోవా? కొత్త కొత్త కట్టిన ఇంట్లలో చిన్న రిపేర్ అయితే బాత్రూమ్ రిపేర్ చేసుకుని మళ్ళీ చదువుకుంటావు కదా, జనరల్గా లీక్ అయ్యాలంటే కదా, అయితే దానికి ఇల్లు మొత్తం కూలగొడతావా? ఈరోజు ఒక కొత్త బస్సు కొని టైర్కు చిన్న పంక్చర్ అయితే టైర్ బస్సే కలబెడతావా నువ్వు? బస్సు మొత్తం కాలిపోయింది అంటావా? ఇది నీ మూర్ఖత్వపు ఆలోచనతోటి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో అయోమయం గురి చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు నేను కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం రాకముందు Congress పరిపాలన కూడా ఉన్నాను నేను ఎమ్మెల్యేగా. నలభై యాభై సంవత్సరాలు అరగోసపడ్డాం. ఇదే కరీంనగర్లలో ఒక ఎకరం పండియాలంటే కూడా ముప్పు తిప్పలు పడే పరిస్థితి వచ్చింది. సగ భూములు ఎడారిగా ఉండే. మీరు తమ్మిడి హెట్టికాడ ఏదో పూజ చేసిరు, ఎనిమిది సంవత్సరాలే అక్కడ తట్టె మట్టి తీయలేదు, కనీసం అనుమతులు పొందలేదు. నువ్వు తమ్మిడి హెట్టిగట్ట నువ్వు నువ్వు కట్టింటే ఈ కాళేశ్వరం ఎందుకు కడదు? తెలంగాణ ఎడారి ఉన్నదనే కదా కేసీఆర్ ఆలోచన చేసుకొని ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాక మొట్టమొదటిగా కరీంనగర్ జిల్లాలో భూమికి బరువంత పంట వండి వాస్తవం కాదా? మిడుమానేరు నిండింది, ఎల్ఎండి నిండింది, మొత్తం జలాశయాలు నిండినాయి. భారతదేశంలో పంజాబ్ నుంచి పంట తీసినాం ఈరోజు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత బెనిఫిట్ ఉన్నాక మళ్ళీ Congress ప్రభుత్వం వచ్చింది కదా, నీళ్ళన్నీ కూడా మొత్తం రిపేర్ కూడా కిందికి పంపించేసినావు కదా. ఈరోజు ఎల్ఎండి మిడ్మానేరు ఎండిపోతే నీటి యుద్ధాలు జరుగుతున్నాయి. ఈరోజు మళ్ళీ Congress ప్రభుత్వంలో నీటి యుద్ధాలు మళ్ళీ వచ్చినాయి. కరీంనగర్ లాంటి ప్రాంతాలలో ఐదు రోజుల కోసం నీళ్ళు ఇచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం అప్పుడు కాళేశ్వరం కట్టింది కదా, కాళేశ్వరంలో నీళ్ళు వచ్చింది కదా. ఈరోజు నీ ఫెయిల్యూర్ వలన మూడు రిపేర్లు చేయక సంవత్సరం నుంచి నీళ్ళు మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతంకు పోవడం వలన మళ్ళీ తెలంగాణ ఎండబెట్టిన ప్రభుత్వం మీది, మీ మీద వేయాలి కమిషన్. నిన్న కాక మొన్న గుల్జార్ హౌస్లో పదిహేడు మంది చనిపోయారు. ఒక్కసారి నా సీఎం గారు పోయి పరామర్శించారు, అక్కడ పోయారా? ఇది మీ యొక్క చరిత్ర. మా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమాజం కోసము ఆయననే పెద్ద విజిలెన్స్ ఆఫీసర్గా అద్భుతంగా డిజైన్ చేసుకొని ఇక్కడ కరప్షన్కు తావు లేకుండా మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసేసిన ఘనత కూడా ఈరోజు కేసీఆర్ గారిది. ఇవ్వకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కడితే తెలంగాణ సమాజం కడితే ఇంత విషయం చెబుతున్నా మీరు.
ఇది తెలంగాణ సమాజం మీద మీరు ఇచ్చే నోటీసుగా భావిస్తాం. తెచ్చుకున్న తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పెట్టేలో భాగంగానే ఉన్నది. కాబట్టి ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మీ ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్ డైవర్ట్ చేసేందుకే మా యొక్క కమిషన్ యొక్క మా సీఎంకు మా మా కేసీఆర్ గారికి మీ యొక్క కమిషన్ నోటీసులు ఈ ప్రజల్లో మరచటానికే, ప్రజలలో ఒక నెగటివ్ థింకింగ్ మలచడానికే క్లోజ్ అయ్యే కమిషన్కు మళ్ళా ఈరోజు మళ్ళీ ముగ్గురు నోటీసులు అంటే కావాల్సుకుని క్రియేటివ్ చేసుకొని ఈరోజు ఒక పైశాచిక ఆనందం పొందటానికి.